Hi, welcome to jewelindhi. ఈరోజు వీడియోలో అన్ని సిల్వర్ విగ్రహాలు చూడబోతున్నాము. ముందుగా విజయానికి చిహ్నం, విఘ్న నివారణ చేసేవాడు, వాస్తు దోషాలు ఎన్ని ఉన్నా సరిదిద్దేవాడు, ధన సమృద్ధిని కలిగించేవాడు అయిన వినాయకుని విగ్రహం చూస్తున్నాము. ఫార్టీ త్రీ గ్రామ్స్ ఉంది. వినాయకుని విగ్రహం ఇంట్లో పెట్టుకుంటే అంత మంచిది. ఇప్పుడు చూస్తున్నాము ఏనుగులు, సిల్వర్ ఏనుగులు. ఉదయాన్నే లేచి ఏనుగు ముఖం చూస్తే ఆ రోజు అంతా శుభం జరుగుతుంది అంటారు. లక్ష్మీదేవికి ప్రతీక, ధనవృద్ధి జరుగుతుంది. డెస్క్ పైన కానీ ఆఫీసులలో కానీ దేవుడింట్లో కానీ పెట్టుకోవచ్చు. వెయిట్ వచ్చేసి ఎయిటీ వన్ గ్రామ్ ఉంది. ఇంకా తక్కువ వెయిట్లో కూడా ఉన్నాయి, ఎక్కువ వెయిట్లో కూడా ఉన్నవి. ఇప్పుడు చూస్తున్న ఐడల్ వచ్చేసి కామధేనువు కల్పవృక్షము. కామధేనువు కల్పవృక్షము అంటేనే మీకు తెలుసు కదా, సంపదను, శాంతిని, శ్రేయస్సును ఇచ్చే తల్లి కామధేనువు. ఈ ఐడల్ వచ్చేసి నూట ఐదు గ్రాములు ఉంది. ఎవరికైనా గిఫ్ట్ లాగా కూడా ఇవ్వచ్చు, ఇంట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు చూస్తున్నది నంది శివలింగం. బిలో త్రీ ఇంచెస్ ఉంది. పూజ చేసుకోవచ్చు. ఈ విగ్రహం ఇంట్లో ఉంటే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది, కుటుంబ శాంతి పెరుగుతుంది, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. వెయిట్ వచ్చేసి ఫార్టీ సెవెన్ గ్రామ్స్ ఉంది. ఇంకా చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. ఇప్పుడు చూస్తున్నవి అష్టలక్ష్మి. ఇవన్నీ కూడా ఒకే విగ్రహంలో సెట్ చేశారు. అన్ని ఐడల్ ఫేస్ చాలా క్లారిటీగా ఉంది, స్మైలీ ఫేస్తో ఉన్నాయి. Ninety two point five silver ఇవి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు చూస్తున్నది దశావతార ఐడల్. అది ఆర్డర్ చేశారు అంటే ఇండియా వైడ్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నది రామ్ పరివార్ ఐడల్. ఇది రాముడు, సీత, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి.
వెయిట్ వచ్చేసి ఫిఫ్టీ ఎయిట్ గ్రామ్స్ ఉంది. ఇప్పుడు చూస్తున్నది కూడా Ashtalakshmi idol. Weight thirty grams ఉంది. ఇందులో మీకు నచ్చిన డిజైన్ని కామెంట్ చేయండి. ఇప్పుడు చూస్తున్నది వాసవిదేవి. ఇంకా మోడల్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాను, మీరు చాట్ చేయొచ్చు. ఇంకా మోడల్స్ కోసం మా షోరూమ్ని విజిట్ చేయండి. బాలాజీ జెమ్స్ అండ్ సిల్వర్స్ తిరుపతిలో ఉంది. ఆన్లైన్ షాపింగ్ కోసం jewelindhi dot com. All over India free shipping ఉంటుంది. Thanks for watching.